Praise the Lord. ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యమును చదువుకుందాం. లూకా శుభవార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. అప్పుడు ఆయన మీ విశ్వాసం ఎక్కడని వారితో అనెను. ప్రియమైన దేవుని బిడలారా, ఇక్కడ యేసు ప్రభు తన శిష్యులతో మాట్లాడుతున్నటువంటి ఒక ప్రాముఖ్యమైన విషయం, మీ విశ్వాసము ఎక్కడ అని అడుగుతున్నారు. ఎందుకు అడుగుతున్నారంటే, యేసు ప్రభు వారు ప్రయాణిస్తున్నటువంటి నామలో నిద్రపోతూ ఉండగా శిష్యులు నామను తోలుతూ ఉన్నారు, అంటే డ్రైవ్ చేస్తూ ఉన్నారు, నడుపుతూ ఉన్నారు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, అటువంటి సమయంలో ఆ యొక్క దోణిలోనికి నీళ్లు రావడం జరిగింది. అలలు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి, గాలి విస్తారంగా వీస్తూ ఉంది. వీరు ఆ యొక్క దోణిని ముందుకు నడిపించడానికి చాలా కష్టతరమవుతూ ఉంది. ఇంకా క్రమక్రమంగా దోణి మునిగిపోతుంది అన్న పరిస్థితికి వచ్చేసింది. వచ్చేసిన సమయంలో యేసు ప్రభువుని పైకి లెగిపి అంటున్నారు కదా, మేము నశించిపోతున్నాము, మీకు చింత లేదా అని అడుగుతూ ఉంటారు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభువు అంటున్నారు, మీ విశ్వాసము ఎక్కడా? ఈరోజు శిష్యులాగా కూడా మనం కూడా అనేక పర్యాయములు మన జీవితంలో కలిగినటువంటి బాధలను బట్టి, ఇబ్బందులను బట్టి, శ్రమలను బట్టి, నిందలను బట్టి, అవమానాలను బట్టి మనము కూడా చితికిపోతూ ఉంటాం. మనము కూడా సహనాన్ని కోల్పోతూ ఉంటాం. మనము కూడా విశ్వాసాన్ని విడిచిపెట్టేసినటువంటి వారిగా కనబడుతూ ఉంటాం. అయితే ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీతోనూ నాతోనూ యేసు ప్రభువు మాట్లాడుతూ ఉన్నారు. ఆయన అడుగుతూ ఉన్నారు. అడుగుతున్నటువంటి ప్రశ్న ఏమిటంటే, నీ విశ్వాసము ఎక్కడ? నువ్వు కష్టాల గుండా ప్రయాణం చేస్తున్నావా? అయితే విశ్వాసంతో ఉన్నావా? బాధల గుండా ప్రయాణం చేస్తున్నావా? అయితే విశ్వాసము నీలో ఉందా? నీలో విశ్వాసం ఉండినట్లయితే వాటిని జయించే శక్తిని నీకు దేవుడిస్తాకి సిద్ధంగా ఉన్నాడు. ఎవరిలో అయితే విశ్వాసము పరిపూర్ణంగా ఉంటుందో వారిని దేవుడు పడిపోకుండా పట్టుకుని నడిపిస్తూ ఉంటారు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ప్రభువు అంటున్న మాట, నీ విశ్వాసము ఎక్కడ? ఈరోజు నిన్ను నన్ను అడుగుతున్నాడు ఆయన, మన విశ్వాసము దేని మీద ఉంది? ధనం మీద ఉందా? లేకపోతే మనము చేస్తున్నటువంటి పని మీద ఉందా?
లేని ఎడల దేవుని మీద ఉందా? ఎంతమంది దేవుని మీద విశ్వాసం ఉంచుతారో వారందరినీ దేవుడు ఆ యొక్క కష్టాల నుంచి, బాధల నుంచి విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. వీరిని విశ్వాసం ఎక్కడని అడిగి ఆయన లేచి గాలిని గద్దించి ఆ యొక్క అలలను గద్దించినప్పుడు ఆ తరంగాలు నిమ్మలమైపోయినాయి, గాలి నార్మల్ అయిపోయింది. అప్పుడు చూసి ఇటు ఇటువంటి వాడో అని అప్పుడు భయపడుతూ ఉన్నారంట. వాస్తవానికి భూమిని ఆకాశమును సృజించినటువంటి ఆ గొప్ప దేవుడు అక్కడ ఉండగా ఆ గాలిని సృజించాడు. అంత మాత్రమే కాకుండా నీరుని సృజించిన వాడు ఆ దోణిలో ఉండగా అసలు ఆ దోణి మునిగిపోతుందా? అందుకే యేసు అడుగుతున్నాడు, నీ జీ నీ దోణిలో నేనుండగా ఈ దోణి మునుగుతుందా అంటే నీ విశ్వాసం ఎక్కడుంది? అదేవిధంగా భూమి ఆకాశంలో సృజించిన మహాదేవుడు దోణి అనగా నీ జీవితంలో ఉండగా నీ జీవితము ఎందుకు నాశనం అయిపోద్ది? ఎందుకు పతనం అయిపోతుంది? ఎందుకు శిథిలావస్థలోకి చేరిపోతుంది? అది అసాధ్యం. ఒకవేళ యేసు ప్రభువు మీద కానీ నీకు విశ్వాసం లేదా అటువంటి పరిస్థితి ఎదురవ్వచ్చు. కానీ ఉందా అటువంటి పరిస్థితి ఎదురైనా దాని నుంచి తప్పించబడతావనే సత్యాన్ని మీకు తెలియజేస్తున్న మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకున్న పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. ఇదిగో ప్రభువా, నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. మా విశ్వాసము ఎక్కడ అని. నిజమే, మా విశ్వాసమును నీ మీద ఉంచడానికి మీరే సహాయమును దయచేయండి. దేవాది దేవుడవైన నీవు మా జీవితంలో మా దోణిలో ఉండినప్పుడు ప్రభువా, ఏ కష్టాలు ఇబ్బందులు మమ్మల్ని నాశనం చేయలేవు, పతనానికి నడిపించలేవు. కానీ నీ మీద విశ్వాసము లేకుండా నీకు ఇష్టము లేని దాని మీద కనుక మేము నాయనా విశ్వాసం ఉంచితే మా జీవితము పతనావస్థకు వెళ్ళిపోతుందనే సత్యాన్ని గ్రహించాం. కనుక నీ మీదే పరిపూర్ణమైన విశ్వాసం కలిగి నిన్ను ఆరాధించే బిడ్డగా ప్రతి ఒక్కరిని మీరు నైనా నీ సన్నిధికి నడిపించి మహిమ పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen. God bless you all.